వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను పిల్లలు కంటికి రెప్పలా చూసుకోవాలని న్యాయమూర్తి ఎస్ ప్రియదర్శిని నూతక్కి సూచించారు. భీమడోలు పంచాయతీ కార్యాలయం ఆవరణలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ వృద్ధ తల్లిదండ్రుల సంరక్షణలో ఆడా మగ పిల్లలన్న భేదం ఉండకూడదన్నారు. ఇద్దరిపైన సమాన బాధ్యతలు ఉంటాయని చెప్పారు. తల్లిదండ్రుల పోషణ చూడని పిల్లల నుంచి వారికి భరణం ఇప్పిస్తామన్నారు. ఈ విషయంలో ఏమైనా సందేహాలుంటే 15100 నెంబర్ను సంప్రదించాలని ఆమె పేర్కొన్నారు. వయోవృద్ధుల హక్కులు, చట్టాలను వివరించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షురాలు K Geetanjali, S Gopikrishna, K Gangaraju, L Sudharani, T Rani, RI MP Jagannatham పాల్గొన్నారు.
జూనియర్ సివిల్ జడ్జి వారికి.
చాలా మంచిగా చూస్తారు, మంచి భోజనం పెడతారు, అవసరమైతే పలావ్ ఇస్తారు. ఇంకే
ఉన్నాయి. సో ఈ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క
ముఖ్యంగా ఈరోజు ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వయోవృద్ధులు, వారికి చట్టం ద్వారా ఎటువంటి వెసులుబాటు ఉంది, చట్టం ద్వారా వారికి ఎటువంటి రక్షణ కలిగిస్తున్నారు, అలాగే మీ సీనియర్ సిటిజన్స్కి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ చట్టం ద్వారా, అలాగే మా కోర్టు ద్వారా కానీ, అలాగే మాకు అప్లేట్ అథారిటీ అని ఉంటుంది, ఆర్డీఓ గారి ద్వారా కానీ మీకు ఏమేమి హక్కులు మీకు ఉన్నాయి, మీ హక్కులు మీరు ఎలా రక్షించుకోవచ్చు అన్న విషయం మీద ఈరోజు మేము మా మండల న్యాయ సేవాధికార సంస్థ తరఫున ఇక్కడ ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
తల్లి తండ్రి వారి బిడ్డల నుండి వారికి కావాల్సినటువంటి మెయింటెనెన్స్, మనోవర్తి అంటే జీవనభృతి పొందాలంటే ఒకసారి కొడుకులు సరిగా చూడకపోవచ్చు, లేదంటే కూతురు సరిగా చూడకపోవచ్చు. అంటే ఆస్తి తీసుకున్న తర్వాత వాళ్ళ నుంచి మీరు ఏ రకమైనటువంటి పరిహారం పొందాలి అనేటువంటి దాన్ని గురించి ఇవన్నీ చెప్తా ఉన్నాం. మీరు ప్రతి ఒక్కరు కూడా వారి
మీకు ఇది వయోవృద్ధులకు అంటే మామూలుగా మన భాషలో చెప్పాలంటే ముసలి వారికి ఏదైనా 60 సంవత్సరాలు పైబడిన వారందరినీ ముసలివారు వయోవృద్ధులు అంటాం. వాళ్ళకి ఏమైనా సమస్యలు, కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తే అంటే వాళ్ళకున్న చట్టాలు ఏంటి, ఏ హక్కులు ఉన్నాయి, ఏ చట్టాల ద్వారా ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు అనేది దీని వేదికగా మీకు తెలియజేయడానికి ఇది ఏర్పాటు చేశారు.
నా పేరు ప్రియదర్శిని. నేను ఇక్కడ Bhimadolu junior civil judge cum mandal legal services committee చైర్మన్ని. ఈరోజు మనకి ఇక్కడ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఏలూరు వారి ఆదేశాల మేరకు మీ అందరికీ కూడా ఒక న్యాయ విజ్ఞాన సదస్సు, అంటే మీ అందరికీ కూడా ఒక అవేర్నెస్ క్యాంప్, ఒక అవగాహన సదస్సు నిర్వహించమని చెప్పి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ తల్లిదండ్రులకి, వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ అంటే 60 సంవత్సరాలు దాటినటువంటి సీనియర్ సిటిజన్స్కి కూడా అవగాహన, వారికి కోసం మన చట్టసభలు రూపొందించినటువంటి ఒక చట్టాన్ని ఎలా అవైల్ చేసుకోవాలి, దాని బెనిఫిట్స్ ఎలా పొందాలి ఆ చట్టం నుంచి అనేది మీ అందరూ తెలుసుకోవడం కోసం అని ఈ రోజు ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎవరి మీద ఈ చట్టాన్ని యూటిలైజ్ చేసుకుంటారు అంటే తన కుమారుడు, కుమార్తె, అలాగే మనమడు, మనుమరాలు, వాళ్ళ మీద కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ నుంచి కనుక వాళ్ళకి ఏదైనా ఆస్తి వెళ్ళి ఉంటే, ఈవెన్ థర్డ్ పార్టీ కూడా, మీరు ఒక్కొక్కసారి ఎవరో మేనల్లుల్లో సంథింగ్ ఎవరో ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని చూస్తారన్న ఉద్దేశంతో అక్క చెల్లెళ్ళ పిల్లలకో ఎవరికో మీ ఆస్తిని బదలాయింపు చేసి ఉండొచ్చు చూస్తారని. సో అటువంటి వారు కూడా ఎవరికైతే మీ ఆస్తిని మీరు సంక్రమింపజేస్తారో వారు మీ బిడ్డలు కానప్పటికీ కూడా మీ ఆస్తి వారికి చెందేటట్టు చేశారు కాబట్టి ఈ చట్టాన్ని వారి మీద కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే అటువంటి కుమారుడు కానీ కుమార్తె కానీ ఆ పర్సన్ ఎవరైనా కానీ మైనర్ అయి ఉండకూడదు. మైనర్స్ మీద మీరు ఈ చట్టాన్ని అందుబాటులోకి తెచ్చుకోవడానికి వీలుండదు. వాళ్ళు మైనర్స్ కాకుండా వాళ్ళు మేజర్స్ అయ్యి మిమ్మల్ని కనుక సరిగ్గా చూడకుండా మీ ఆస్తి తీసుకుని ఉన్నట్లయితే ఈ చట్టాన్ని మీరు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్ని ఒక నైతిక బాధ్యత, తల్లిదండ్రులు చూడడం అనేది మా నైతిక బాధ్యత, ఖచ్చితంగా వాళ్ళని చూడాలి అని ప్రమాణాలు పాటించి తల్లిదండ్రుల్ని చూసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు మారుతున్న జీవన శైలి, పిల్లలు బాగా ఎడ్యుకేటెడ్ అయిపోవడం, వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడం, వేరే చోటుకు వెళ్ళిపోవడం, ఇటువంటి కారణాల వల్ల ఈ పట్టణీకరణ, మారుతున్న జీవన శైలి, ఈ కారణాల వల్ల ఒక్కొక్కసారి మీరు బిడ్డల నుంచి నిర్లక్ష్యానికి గురయ్యేటటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మన సీనియర్ న్యాయవాది రాసినా కూడా మళ్ళా వారు కనుక మిమ్మల్ని సరిగ్గా చూడనట్లయితే మళ్ళీ మీ ఆస్తి మీకు తిరిగి బదలాయింపు చేసేటటువంటి ఆర్డర్స్ అయితే అక్కడ రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీ ఆస్తి మీరు తీసుకుంటే మీ పోర్షన్ అనేది మీకు జరుగుతుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఉండేటటువంటి ఇళ్లలో ఒకవేళ వాళ్ళు మా పేరు మీద రాశారని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళు ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వకపోవటం, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా జరిగినట్లయితే ఎవిక్షన్ ఆర్డర్స్ కూడా ఇస్తారు. ఎవిక్షన్ అంటే మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ ఇంట్లో ఉండి, ఇప్పుడు మీ ఇల్లు ఉంది, మీరు ఎవరికైనా రాశారు, ఆ ఇంట్లో ప్రస్తుతానికి మీరు ఉంటున్నారు, మీకు ఆ ఇల్లు తప్ప ఉండడానికి వేరే ఏ ఇల్లు లేదు. కానీ ట్రిబ్యునల్ ఎలాంటి ఆర్డర్స్ ఇస్తుందంటే ఇమీడియట్గా అక్కడ ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని ఎవిక్ట్ చేసే ఆర్డర్స్ ఇస్తుంది. సో వాళ్ళని బయటికి పంపించేసి మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచడం అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు లాయర్ని పెట్టుకొని స్తోమత, మీకు పెట్టుకునే స్తోమత లేకపోతే మేమే గవర్నమెంట్ నుంచి మీ కేసులు వాదించడానికి ఒక లాయర్ గారిని అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఉన్నటువంటి ఈ చట్టం మీకు కల్పించినటువంటి అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకుని మీరందరూ అవైల్ చేసుకుని మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.